Friends, welcome back to ismart veeresh creation's. మరి కాడైతే మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మరి రేట్ అడిగి తెలుసుకుని ఎంత చెప్తున్నారు వాళ్ళు మాట్లాడదాం.
వాటి చూద్దాంరా. ఆడ ఇంకో జత ఉన్నాయి.
ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నా?
ఏమన్నా 1.20 చెప్పున్నా.
ఎంత చెప్తున్నా? 1.20 ఫ్రెండ్స్, 1,20,000, 1,20,000. పళ్ళు
ఆరు బోలనా?
6 పళ్ళతో ఉంది. ఈ జత ఎంత చెప్పినావు?
ఇదే 1.40నా.
1.40 ఫ్రెండ్స్, 1,40,000, 1,40,000 చెప్తున్నా. పళ్ళు ఇది పళ్ళనా?
ఏమన్నా వేసినా?
ఇదండి అన్నేసిన.
వేసిన.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఏనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక తుమ్ముడు.
కర్ణాటక తుమ్మలబీడు.
తుమ్ముడు తుమ్ముడు.
తుమ్మలబీడు. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి అన్న.
93 47 88 10 75.
93 47 88 10 75. ఓకే, రెండు పక్కలు పోతుంది.
ఇదేనా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి.
అదే రెండు పక్కలు వస్తుంది.
ఇవి కూడా రెండు పక్కలు. కట్టి చూపిస్తాం.
కట్టు చూపించి డబ్బులు కట్టుకున్నాడు. మీ పేరేనా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు.